రైట్. సైదా నాయక్ గారు, సంధ్యా గారు మిర్యాలగూడ నుంచి వచ్చారండి. వీళ్ళు పెళ్ళయి చాలా ఏళ్ళయింది, పిల్లలు పుట్టట్లేదని చెప్పి రకరకాల హాస్పిటల్ దగ్గర తిరిగితే అక్కడ ఆ డాక్టర్లు ఏం చెప్పారంటే రెండు ట్యూబులు బ్లాకు, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. దెబ్బకి బెదిరిపోయారు. నెలకు రెండు లక్షలు పట్టుకొస్తారా, మూడు లక్షలు పట్టుకొస్తారా, సంక్రాంతి ఆఫర్ ఉందా, దసరా ఆఫర్ ఉందా, ఇవన్నీ చెప్పడం మొదలెట్టేటప్పటికీ ఇదేంటబ్బా ప్రెగ్నెన్సీ రావాలంటే నెల నెలా మేము రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకుని ప్రయత్నం చెయ్యాలా, ఇదేంటి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ మాకు రాదా అని వాళ్ళు యూట్యూబ్లో వెతుకుతూ ఉంటే ట్యూబులు రెండు బ్లాక్ అయినా కూడా ఓపెన్ చేసుకోవచ్చు మందులతో, ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు అన్న మన వీడియోలు, సక్సెస్ వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చి మన దగ్గర మందులు వాడారు. మందులు వాడాక నాలుగు నెలలు అయిన తర్వాత మళ్ళీ మనం టెస్టులు చేయించుకోమంటాం. టెస్ట్ చేయించుకుంటే వచ్చింది ట్యూబులు రెండు ఓపెన్. ఫస్ట్ ఏమో ట్యూబులు రెండు బ్లాక్, ఇప్పుడేమో ట్యూబులు రెండు ఓపెన్ అని వచ్చింది. చూడండి, అక్కడ వాళ్ళ దగ్గరలో ఉన్న హాస్పిటల్లోనే వెళ్ళి చేయించుకోమన్నాం. ఇవ్వం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోమన్నాం. ఇదిగో ఫిలిం కూడా ఇచ్చారు వాళ్ళు. ట్యూబులు రెండు ఓపెన్గా ఉన్నాయమ్మా, న్యాచురల్గా ఓపెన్ అయినాయి, ఇక న్యాచురల్గా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. చెప్పండి అమ్మా, అసలు మీకు ట్యూబులు రెండు బ్లాక్ అయినప్పుడు ఏమనిపించింది ఆ రోజు? మా డాక్టర్ గారు చెప్పుంటారు అప్పుడు, ఎక్కడ ఏ హాస్పిటల్లో ఏ ఊర్లో చెప్పారు?
చెప్పారు.
హాస్పిటల్ పేరు వద్దులే, డాక్టర్ పేరు వద్దు, మిర్యాలగూడలో హాస్పిటల్లో చెప్పారు.
మిరియా మిర్యాలగూడెంలోనే ఒక డాక్టర్ గారు ఇదే స్కానింగ్ రిపోర్టు అదే స్కానింగ్లో చేయించినాము. వాళ్ళు రెండు ట్యూబులు అదే చోట చేయించినాము.
అదే చోట చేశారు అప్పుడు? ఓకే ఓకే.
అదే రెండు బ్లాక్ ఉన్నాయి, ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళిపోయింది అని వాళ్ళు హైదరాబాద్ సజెషన్ ఇచ్చారు. మేము ఒక పెద్ద హాస్పిటల్లో పోయినాం హైదరాబాద్. వాళ్ళు ఫస్ట్ టైం అయితే నాలుగు లక్షల యాభై వేలు అవుతాయి
ఏంటి ట్యూబులు ఓపెన్ చేయడానికా లేకపోతే ప్రెగ్నెన్సీకి?
ట్యూబులు ఐవీఎఫ్ నాలుగు లక్షల యాభై వేలు అన్నారు.
ఐవీఎఫ్కే నాలుగు లక్షల యాభై వేలు నెలకే.
అది కూడా అది కూడా గ్యారంటీ లేదు, ఒకసారి అటెంప్ట్ అయితే చేస్తాం, ఇట్లా రెండు మూడు సార్లు చేసుకోవాలి, ఎప్పుడు ప్యాకేజ్ అప్పుడు తీసుకోవాలి
ఓ రెండు మూడు సార్లు కూడా రెడీ అవ్వాలి.
అట్లా చెప్పారు సార్ వాళ్ళు. అయితే అంత అమౌంట్ మా దగ్గర లేదు, అది చేయించుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు. అంతా యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఇప్పుడు మన హాస్పిటల్ గురించి తెలిసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ మందులు వాడిన తర్వాత మీరు మళ్ళీ అదే హాస్పిటల్ వెళ్ళి చేయించుకోండి ఏముంటుంది అని మీరే చెప్పారు ఆ రోజు.
అవును.
అయితే టూ డేస్ బ్యాక్ అక్కడికే వెళ్ళి చేయించుకున్న తర్వాత రెండు ఓపెన్ అని వాళ్ళే చెప్పారు. ఇది ఎట్లా జరిగింది ఏందని వాళ్ళు కూడా బాగా అడుగుతున్నారు వాళ్ళు కూడా.
మ్యాజిక్ మ్యాజిక్ అన్నావు నువ్వు.
అవునవును, మ్యాజికే అన్న.
వాళ్ళు అడుగుంటారుగా ఎలా జరిగిందమ్మా, మూసుకుపోయినాయి ఎలా ఓపెన్ అయినాయి.
అవును.
ఐవీఎఫ్ చేస్తే ఆ ప్రెగ్నెన్సీ వస్తుందో రాదో కూడా తెలియదు. ట్యూబులు అయితే ఓపెన్ అవ్వవు. నాలుగు లక్షలన్నర ఖర్చు పెట్టినా ట్యూబులు ఓపెన్ అవ్వవు. మళ్ళీ ఇంకో ప్రెగ్నెన్సీ కావాలన్నా మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఆవిడ అర డజన్ కనాలన్నా డజన్ కనాలన్నా ట్యూబులు ఓపెన్ అయిపోయినాయి.
ఇక ఐవీఎఫ్ అనే పదమే లేదు.
అది
అర డజన్ కానొచ్చు, డజన్ కానొచ్చు. ఆవిడ ఓపిక, నీ శక్తి, శక్తిమాన్లాగా నీ ఇష్టం ఇప్పుడు. సో మరి ఎలా జరిగింది అనేది అక్కడ డాక్టర్లు కూడా అందుపట్టట్లేదు. కానీ మరి నీకు అందుపట్టింది కదా, ఎందువల్ల వచ్చింది నువ్వే చెప్పు.
పట్టింది సార్.
అసలు డాక్టర్ గారు పక్కన పెట్టు. ఫస్ట్లో వచ్చినప్పుడు నేను చెప్పా, కూర్చోబెట్టి ఇద్దరిని ఒక గంట సేపు చెప్పానమ్మా, భయప భయపడకండి అమ్మా, ట్యూబులు బ్లాక్ అని అని భయపడక్కర్లేదు, మందులతో ఓపెన్ అవుతాయి, క్రిములు అనేవి అడ్డం పడతాయి అని చెప్పాను.
అవునవును, పైననే. అవును అవును సార్. ఫస్ట్ టూ మంత్స్ వాడిన తర్వాత పోలేదు, చేపించినాం.
అవును
అట్లయినా ఏం లేదు, ఇంకో టూ మంత్స్ వాడి చూడండి అని మీరే చెప్పారు సార్.
అవును.
అట్లా two plus two four months వాడిన తర్వాత క్లియర్ అయింది ప్రాబ్లం, ట్యూబ్స్ అన్నీ ఓపెన్ అయినాయి.
వెంట్రుకంతున్న ట్యూబు లోపలికి క్రిమి చేరితే పొక్కొస్తే ట్యూబ్ బ్లాక్ అయింది. మరి ఆ క్రిమిని గుర్తించి క్రిమిని తొలగిస్తే పొక్కు పోతే గెడ్డ పోతే ఆ ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. ఇది మన సిస్టమ్. ఆ క్రిమి ఏంటనేది C ten, U ten, T five అనే పాతిక రకాల క్రిములు మనం టెస్టులు చేస్తాం. అది భార్యకి టెస్ట్ చేసినా భర్త కూడా మందులు వాడాలి అని చెప్తాం. ట్యూబులు బ్లాక్ అయితే నీకు కూడా టెస్టులు చేసాం, నీకు కూడా మందులు పెట్టాం కదా.
అవును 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 సార్.
ఫస్ట్ రోజు మరి నువ్వు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వలేదా, ఇదేంటబ్బా
కన్ఫ్యూజ్ అయినా, నా రోగం ఉన్నది మా భార్యకి, నాకేం అవసరం ఉంది, నేను ఎందుకు మింగాలి అట్లా అనుకున్నా నేను.
మారి కదా, నాకెందుకు టెస్టులు, నాకెందుకు మందులు అనిపిస్తుంది.
అవునవును సార్.
డాక్టర్ గారికి ఏమన్నా మతి చెలించిందేమో, మెంటల్ డాక్టర్ ఏమో, పిచ్చ డాక్టర్ ఏమో, లేదా మా ఆవిడ వాళ్ళే వచ్చి డాక్టర్ గారికి డబ్బులు ఇచ్చి నాతో వాడేస్తున్నారేమో, జబ్బు నాదని చెప్పిస్తున్నారేమో, రకరకాల ఆలోచన. కానీ ఇప్పుడు ఫలితం వచ్చింది చూసావా?
అవును సార్.
మిగతా ప్రపంచంలోని ఏ డాక్టరు చేయింది మనం చేసాం. అందుకే నీకు ఎక్కడ రాంది ఇక్కడ ఫలితాలు వస్తాయి.
అవును సార్.
ఎవ్వరు కూడా ఈ క్రిముల గురించి చెప్పలా.
ఎక్కడ చెప్పలేము మాకు,
ట్యూబ్ మూసుకుపోతే ఐవీఎఫ్ గురించి చెప్పారు, లేదా ఆపరేషన్ గురించి చెప్పారు తప్ప క్రిముల గురించి ఏ డాక్టరు పలకల.
ఏ ఎవరు చెప్పలేరు.
క్రిముంటే నీకు పొద్దున్నే కరోనా వచ్చిందనుకో, రాత్రికల్లా మీ ఆవిడకి అంటుకుంటుందా అంటుకోదా?
అంటుకుంటుంది
రా పోని కరోనా ఆవిడకి వచ్చిందనుకో, రాత్రికల్లా నీకు అంటుకుంటుందా అంటుకోదా?
నా వస్తుంది సార్.
క్రిములు ఇవి. ఒకరికి వస్తే ఇంకొకరికి ఫ్రీ వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తాయి. మరి అదే క్రిమిని ఇద్దరు కలిసి కడిగేసుకోకపోతే ఆ క్రిముల బురదని భర్తకు అంటింది భార్యకు అంటుకుంటుంది, భార్యకు అంటింది భర్తకు అంటుకుంటుంది. ఇప్పుడు ఏ క్రిమి అయితే భార్య గర్భసంచిలో ట్యూబులో చేరిందో అదే క్రిమి భర్తకు అంటుకుపోద్ది. కానీ భర్త దగ్గర ట్యూబు లేదు కాబట్టి భర్తను ఏం చేయదు, భర్తకి ఏం కనిపించదు. కానీ అదే భర్త మళ్ళీ భార్యతో కలిసినప్పుడు మళ్ళీ భార్యకి అంటుకుని మళ్ళీ భార్య ట్యూబులే మూసుకుపోతూ ఉంటాయి. ఒక ట్యూబ్ మూసుకుపోయిన వాళ్ళకి రెండు ట్యూబులు మూసుకుపోతాయి, అంతే. ఇంకా పెరుగుతాయి క్రిములు. దీనికన్నా ఏం చేయాలి? అసలు ఆ క్రిమినే ఇద్దరు తొలగించుకుంటే, క్రిముల బురద కరిగిస్తే చక్కగా క్రిముల వల్ల వచ్చిన గెడ్డలు అనేవి ట్యూబుల్లో అడ్డం పడినవి అనేది పోతాయి, ట్యూబ్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ అంటించడానికి ఈయన దగ్గర కూడా లేదు, ఈయన దగ్గర కూడా వదిలిచ్చేసి, సో అది నిలబడుతుంది, ట్యూబ్ అనేది ఓపెన్ అయ్యి నిలబడుతుంది, లేదా మళ్ళీ పుడుగుపోయాయి. అది చాలామందికి ఓపెన్ అవుతాయి కానీ మళ్ళీ పుడుగుపోతాయి. ఆపరేషన్ చేసి ఓపెన్ చేస్తారు, మళ్ళీ మొగుడు గారు వచ్చి మూసేస్తాడు. ఎందుకనంటే అక్కడ ఉన్న దారిని తెరిచారు తప్ప, అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఫెయిల్యూర్సే.
ఎందుకంటే ఇదే ప్రాబ్లం. క్రిమి అనేది వాళ్ళు గుర్తించట్లేదు, దాన్ని తొలగించట్లేదు. ఆ క్రిములు కూడా ఏం క్రిములో తెలియదు ఎవరికి. ప్రపంచంలో క్రిముల గురించి చెప్తున్న ఒకే ఒక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు. చివరికి డాక్టర్ వైఎస్ బాబు కన్నా నాకు క్రిముల డాక్టర్ అని పేరు పెడతారో ఏంటో నాకే అర్థం కాదు. ఏ వీడియో చూసినా అటు తిప్పి ఇటు తిప్పి ఈయన పురుగులు క్రిములు అంటున్నాడు, ఈ మాయదారి క్రిములు ఏంట్రా బాబు అని అర్థం కావట్లే ఎవరు. సరే, డాక్టర్లకు కూడా అర్థం కావట్లే. డాక్టర్లు కూడా ఇలా టెస్టులు చేయించేటప్పుడు పేషెంట్లు, నా పేషెంట్లు వెళ్ళి ఆ టెస్ట్ చేసే డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే టెస్ట్ చేయించుకుని ట్యూబ్ బ్లాక్ అని వాళ్ళే వేరే ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళండి అమ్మా అని చెప్పిన పేషెంట్లు తిరిగి వచ్చి మళ్ళీ టెస్టులు చేయించుకుని ఓపెన్ అనేటప్పటికీ వాళ్ళకు ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేసి మరి చూసి అరే ఓపెన్ అయినాయి నిజంగానే ఎట్లా అని ఆశ్చర్యపోతున్నారు. ఆ డాక్టర్లు కూడా అడ్రస్ తెలుసుకుని మన దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు కూడా ట్యూబులు మూసుకుపోయి ఉన్నాయి. కరోనా రావాలంటే డాక్టర్ అయితే ఏంటి, యాక్టర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, డాక్టర్ గారు అని చెప్పి ట్యూబులు మూసుకుపోవా, లేకపోతే డాక్టర్ గారు కూతురు అని చెప్పి ట్యూబులు మూసుకుపోవా? చివరికి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర మందులు వాడిచ్చి ట్యూబులు ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలైనా ఐవీఎఫ్లు అనే పేరుతో ఆ నరకం అనిపించడం మరి కష్టం కదా. నెలకు ముప్పై నలభై ఇంజక్షన్లు, రెండు ఆపరేషన్లు అంటే ఎంత బాధ. ఆ బాధ లేకోకుండా జస్ట్ మందులతో అయిపోతుంది కదా. ఏమ్మా నీకేమైనా ఆపరేషన్ చేశామా?
లేదు సార్.
ఏం చేయలేదుగా.
లేదు.
పోనీ ఐవీఎఫ్ ఏమైనా చేశామా?
లేదు.
అన్నామా? కనీసం పదమన్నా పలికామా?
లేదు. లేదు.
నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, రెండు ఐవీఎఫ్లు పోతే ఒక I V F free. Women's day offer, Sankranti offer, Dasara offer, fifty thousand discount. అసలు ఆ ఫిఫ్టీ థౌజండ్ డిస్కౌంట్ అనే డబ్బులతోనే ట్యూబులు ఓపెన్ అయిపోయింది. నాలుగు లక్షలు చెప్పి యాభై వేలు డిస్కౌంట్, ఐదు లక్షలు చెప్పి యాభై వేలు డిస్కౌంట్, అసలు యాభై వేలు డిస్కౌంట్తోనే అయిపోయినాయి. ఇక్కడ ట్యూబులు ఓపెన్ అవడం కూడా అయిపోయింది.
అయిపోయినాయి మొత్తం.
ఫస్ట్లోనే టెస్టులకు ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అవుతాయి. తర్వాత నెల నెల మందులు ఎంత అయినాయి మందులకి?
మందులు ఏడు వేల ఐదు వందలు ఇద్దరికి.
ఏడు వేల ఐదు వందలు అయినాయి ఇద్దరికి కలిపి, ఇద్దరికి కలిపి ట్యూబులు ఓపెన్ అయిపోయి.
అది కొరియర్లో వచ్చింది.
అది కూడా కొరియర్లో. మళ్ళీ ఆయన ఇక్కడికి వస్తే అంత దూరం నుంచి రావాలంటే మిర్యాలగూడ నుంచి ఎంతో కొంత ఛార్జీలు వేస్ట్. ఒక వంద రూపాయల కొరియర్తో ఇంటికి వెళ్ళిపోతాయి అని చెప్పి కొరియర్ పెట్టేసి ఆయన రావక్కర్లేదు. మందులు వాడుకునే విధానాన్ని టెలికాలర్స్ ద్వారా, ఫోన్ ద్వారా, వాట్సాప్లో వాళ్ళు ఫోటో పెట్టేస్తే మందులు అందినవి మా వాళ్ళు మళ్ళా చక్కగా ఫార్మా ఫార్మసిస్టులు అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలా వాడుకోవాలి ఏంటి అనేది వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును సార్.
అవి వాడుకున్నారు. ఇవాళ నాలుగు నెలల కోర్సు అయిన తర్వాత ఒక్కసారి చేయించుకోండి టెస్టు అని చెప్తే చేయించుకుంటే ట్యూబులు ఓపెన్ అయిపోయాయి. ఎంత సింపులో చూడు. ఇంటి దగ్గరే ఉన్నావు, ఇంటి దగ్గరే మీరు చేసుకుంటున్నారు, ఇంటి దగ్గరికే మందులు తెప్పించుకున్నారు, వాడుకుంటా ఉన్నారు.
అవును సార్.
కాకపోతే స్విగ్గీ జొమాటోలో రాదు మంది.
మంది కొరియర్లో వస్తాయి అంతే. స్విగ్గీ జొమాటోలో ఎలా అయితే ఇంటి దగ్గర కూర్చొని సరదాగా బిర్యానీ తెప్పించుకొని ఇంట్లోనే కూర్చొని తింటున్నావో ఎంత హాయిగా, మార్కెట్కి వెళ్ళక్కర్లేదు, కూరగాయలు కొనుక్కోక్కర్లేదు, అవి తీసుకోక్కర్లేదు, ఇవి తీసుకోక్కర్లేదు, అవి వండుకోక్కర్లేదు, అవి తరగక్కర్లేదు, ఉల్లిపాయలు కోరుస్తూ ఉల్లిపాయలు తరుగుతూ ఏడవక్కర్లేదు. ఇన్ని పనులు లేకుండా సింపుల్గా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. అలాగే ఇక్కడ కూడా ఎంత సింపుల్గా ట్యూబులు ఓపెన్ అయినా చూసుకోండి. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. ఇది సో ఇది సక్సెస్ స్టోరీ. మీరు ఫీల్ అయ్యారు.
అవును సార్.
అప్పుడైతే భయం అనిపించింది, కానీ వాళ్ళు ఓపెన్ అయిన తర్వాత కాస్త ధైర్యం వచ్చింది మీకు.
భయం అనిపించింది. అందరిలాగే అలా కూర్చున్నాం అప్పుడు స్టార్టింగ్ చివరి కూర్చున్నాం.
ఆ రోజు ఇట్లాగే కూర్చున్నారు కూర్చున్నారు
ఈరోజు ఇక్కడికి వచ్చి సక్సెస్ స్టోరీ తోటి మాట్లాడుతున్నాం సార్.
అది ఎలాగే ఈరోజు కూడా అంతే, మీరు ఇక్కడ ఉంటారు, ఒకరోజు ఇక్కడికి వస్తారు, అంతే తేడా.
Thank you sir. మీరు
ఈ వీడియోలన్నీ ఇలాగే రికార్డ్ అవుతాయి. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు ఏం జరిగిపోతుందో. ఎవరన్నా డబ్బులు ఇచ్చి రప్పించి చెప్పించేస్తున్నారేమో. ఒకడికి ఇద్దరికైతే డబ్బులు ఇచ్చి చెప్పించవచ్చు, నేను కొన్ని వేల మందికి చెప్పించగలనా? నా ఫీజు ఎంత పోనీ నెలకు మూడు లక్షలు ఐదు లక్షల ఐవీఎఫ్ల పేరుతో, ఆపరేషన్ పేరుతో ముప్పై వేలు యాభై వేలు ఏమన్నా తీసుకుంటున్నానా? ఏమీ లేదు, ఐదు వందల ఫీజు మీకు ప్రెగ్నెన్సీ వచ్చే వరకు. ఇప్పుడు ఆయన వచ్చే ఆయన ట్యూబులు ఓపెన్ అయినాయి, మళ్ళీ ఫీజు లేదు, మళ్ళీ ఆయన బిడ్డ వచ్చే వరకు ఇదే ఫీజు నాకు. మళ్ళీ నాకు మధ్యలో ఏమైనా ఇచ్చేది లేదు, నేను తీసుకునేది లేదు, జస్ట్ మందులే. అది మూడు వేలు అయితే మూడు వేలు, ఐదు వేలు అయితే ఐదు వేలు, పదివేలు అయితే పదివేలు ఆ మందులే. అది కూడా ఇంగ్లీష్ మందులు, దాని మీద రేట్లు వేసి ఉంటాయి. నా ఇష్టారాజ్యంగా మార్చడానికి లేదు, నేను తయారు చేసినవి కాదు, మెడికల్ కంపెనీలు తయారు చేసి దాని మీద ముద్రేసిన రేటే ఇక్కడ అమ్మబడతాయి. అది ఇక్కడ విషయం. కాబట్టి ఇక్కడ మాయ చేయడానికి లేదు, మాయ ఏదన్నా ఇది చేయడానికి లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు.
ఇక్కడ ఇదొక మ్యాజిక్ లాగా జరుగుద్ది. కాబట్టి ఈ మ్యాజిక్ మీ జీవితంలో జరగాలంటే, ఈ మిరకిల్ మీ జీవితంలో జరగాలంటే దేవుడు దయ ఉండాలి. ఒక దేవుణ్ణి నమ్మారు, అది వీడియో ద్వారా దేవుడు, యూట్యూబేనా మీరు చూసి వచ్చింది?
యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా చూసి వచ్చినాం సార్.
యూట్యూబ్లో వీడియో చూశారు, అడ్రస్ కూడా తెలుసుకుని ఫోన్లో పెట్టుకుని దాన్ని గూగుల్ మ్యాప్ పెట్టుకుని అందరిని అడుగుతూ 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 ఎత్తుక్కుంటూ వచ్చారు.
అడ్రస్ కూడా ఫోన్లో పెట్టుకొని వచ్చినాం. గూగుల్లో పెట్టుకొని. అవును సార్,
వచ్చినందుకు ఇవాళ ఫలితం వచ్చిందిగా.
వచ్చింది సార్.
చాలామంది అంటారు, మిర్యాలగూడ నుంచి అక్కడికి ఎందుకురా, హైదరాబాద్ నుంచి అక్కడికి ఎందుకురా, మనకి ఇక్కడ డాక్టర్లు లేరా ఎందుకు అంటూ ఉంటారు.
అవును
కానీ అక్కడ డాక్టర్లు ఎవరూ కూడా ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ లేకుండా ట్యూబులు ఓపెన్ అవుతాయి అనే పదం కూడా పలకలేదు. అలా పలుకుతున్నది ప్రపంచంలో ఒకే ఒక డాక్టరు, డాక్టర్ వైఎస్ బాబు. ఆపరేషన్లు వద్దమ్మా, ఐవీఎఫ్లు వద్దమ్మా, మన తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా మామల్లాగా ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కనొచ్చు న్యాచురల్గా. వాళ్ళు ఎవరు ఐవీఎఫ్లు చేయించుకోలేదు, వాళ్ళు ఎవరు ఆపరేషన్ చేయించుకోలేదు. అలాగే మీరు కూడా కనొచ్చు. జస్ట్ మందులు, చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి, ఆ రుగ్మతలకి మందు మాకులతో సరి చేసుకోవచ్చు. సరైన ఫ్యామిలీ డాక్టర్ దొరకాలి అంతే. టోకెన్ డాక్టర్ దొరికితే పట్టుకురా ఐదు వందలు అంటాడు, తర్వాత ఏమో ఐదు వేలు పట్టురామంటాడు, తర్వాత యాభై వేలు పట్టురామంటాడు, తర్వాత ఐదు లక్షలు ఐవీఎఫ్ అంటారు. ఇక్కడ అలా కాదు, ఒక ఫ్యామిలీ డాక్టర్ దొరికితే మీకు చక్కగా ఇలా సింపుల్గా మీ సమస్యలు అనేది తొలగుతాయి, లోపల రుగ్మతను చూసి సరిచేయగలుగుతారు అనేది మీ ద్వారా కూడా ఇవాళ నిరూపణ అయింది. అది నిరూపణ అవడం సంతోషంతో మాకు ఇలా జరిగింది కదా, నాలుగు లక్షలు ఐదు లక్షలు నెలకు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో మేము ఉన్నాం. బంగారు పళ్ళాల్లో తినే వాళ్ళ పరిస్థితి ఓకే, కానీ స్టీల్ పళ్ళాల్లో తింటూ కూడా నాకు బిడ్డ కావాలనే వాళ్ళకి డాక్టర్ వైఎస్ బాబు గారు ఇలా దారి చూపించారు. ఆయన గురించి చెబితే మరో నలుగురు తెలుసుకుంటే ఆ దేవుడి దయ వల్ల ఆ వీడియో వాళ్ళకు కూడా చేరితే వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నిండుతుంది, ఆ పుణ్యం మా బిడ్డకు వస్తుంది అనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దామమ్మా.
అవును సార్.
చాలా సంతోషం అండి. సైదా నాయక్ గారు, సంధ్యా గారు, మిర్యాలగూడ, ఎం సైదా నాయక్, ఎం సంధ్య, మిర్యాలగూడ, వీళ్ళ సక్సెస్ స్టోరీ ఇది. మరి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారు. ఇవాళ ఏప్రిల్ మరి పదా, ఇవాళ ఎంతో తారీఖు పది, ఏప్రిల్ పది, ఏప్రిల్ పది కల్లా వాళ్ళు ట్యూబులు ఓపెన్ చేసుకున్నారు.
అవును సార్. పదో తారీఖు.
మరో రెండు నెలల్లో వాళ్ళు ప్రెగ్నెన్సీ కూడా వచ్చి అప్పుడు సైదా నాయక్ ప్రెగ్నెన్సీ వచ్చింది అనే వీడియో కూడా ఇవ్వాలని ఆశీర్వదిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. గాడ్ బ్లెస్ you అమ్మ. ఆల్ the best రా తల్లి. రైట్, మందులు ఇస్తారమ్మా, అవి వాడుకుంటా ట్రై చేయండి.